ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గము మరి బాగుపడినటువంటి ఈ పథకం ద్వారా బాగుపడి ఆనంద్ సింగ్ గారు, అప్పటి ప్రధానమంత్రి మరి మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది. కనుక ఈ ఉపాధి హామీ పథకానికి ఈరోజు
ఆశయాల కోసం ఎంతకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి రాజశేఖర రెడ్డి పాలన తీసుకురావడం కోసం మన అక్క షర్మిలారెడ్డి గారిని మనం సీఎం చేసుకుంటేనే మరొకసారి రాష్ట్రానికి మరొకసారి
బీద వాళ్ళము చేసుకోవాలా, తినాలా? మా బాధలు చూడు మేడం ఎట్లున్నాయో.
అదే, అదే.
చదివించుకోవాలా, మేము తినాలా?
అమ్మ, పని
మాలలకే కరువు పని, కొదమలకు, కాపళ్ళకు, వాళ్ళకు, పక్కినోళ్ళకు వాళ్ళకే పెట్టుకుంటున్నారు. మాకు ఇప్పటికి పెట్టలే ఒక పని కూడా.
పేదవాళ్ళకి ఇవ్వట్లేదు. అమ్మ, కరువు పనికి వెళ్ళే వాళ్ళు అన్నా, నిజమన్నా, చిన్నోడైనా మంచి మాట చెప్పాడు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకం ఇది, కాంగ్రెస్ పథకం ఇది. ఇప్పుడు సరిగ్గా నడవడం లేదు అంటే ఎందుకు నడవడం లేదు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి. చెప్పు నాన్న.
మీరు వస్తేనే కరెక్ట్ పడుతుంది మేడం. నాకు ఇద్దరు బిడ్డలు మేడం, ఒకరికి అమౌంట్ పడింది, ఇంకొకరికి పడలేదు మేడం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండేది అసలు పడలేదు మేడం నాకు.
అమ్మఒడి.
అమ్మఒడి కాదు మేడం, మామూలుగా బిడ్డ డెలివరీ అయిన తర్వాత.
అని మీరు ఇంతమంది మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం. మోడీ గారు అమెరికా గవర్నమెంట్తో ఒక ట్రంప్ డీల్ చేసుకున్నారు, ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నారు ట్రంప్తో. దాంట్లో అమెరికాలో తయారు చేయబడిన వ్యవసాయ ఉత్పత్తిని మన దేశంలో దిగుమతి చేస్తారట.
ఇక అమెరికాలో తయారు చేసిన వ్యవసాయ ఉత్పత్తి మన దేశానికి వస్తే ఇక మన దేశంలో పండించిన పంటను మనం ఏం చేసుకోవాలి? మన రైతులకు విలువ ఉంటుందా? ఆ పండించిన పంటకు ధర దొరుకుతుందా? ఇక మన రైతులంతా ఏం కావాలి? ఆత్మహత్యలు చేసుకోవాలా? నరేంద్ర మోడీ ఇంత అధ్వానంగా పరిపాలన చేస్తుంటే చంద్రబాబు గారు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? అందుకే చెప్తున్నా, మొత్తం అందరూ బీజేపీకి బానిసలుగా మారిపోయారు. వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేసుకుంటున్నారు. ప్రజల పక్షాన నిలబడే నాయకులు కాదు వీళ్ళు. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన ప్రశ్నిస్తుంది. రాహుల్ గాంధీ గారు మాత్రమే పార్లమెంట్ లో ఈ రోజు వరకు కొట్లాడుతున్నారు. కారణం, ప్రజలను ప్రేమించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, ప్రజలకు అద్భుతమైన పథకాలు తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి. రాజశేఖర రెడ్డి గారు అన్ని అద్భుతమైన పథకాలు చేయగలిగారు అంటే, రుణమాఫీ చేయగలిగారు అంటే, ఆరోగ్యశ్రీ లాంటి అద్భుతమైన పథకాలు చేయగలిగారంటే కాంగ్రెస్ పార్టీ ఆయన వెనకాల ఉంది కాబట్టి. మళ్ళీ చెప్తున్నా, అదే కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది. అన్న హస్తం గుర్తు గుర్తుందా అన్నా? అమ్మా హస్తం గుర్తు. మళ్ళీ ఈ గుర్తుని మీ గుండెల్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఈ గుర్తుని మీరు ఆదరించాలి. మీ అందరూ చేయి చేయి కలపండి, మా వెనకాల మీరు ఉండండి, మీకోసం కొట్లాడడానికి మేము రెడీ. మరొకసారి మీరందరూ మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈ కరువు పని ఎంత అద్భుతంగా జరిగింది అంటే, ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వచ్చి కరువు పని పేమెంట్ మాకు డైరెక్ట్ గా కావాలి, మధ్యలో కమిషన్లు కటింగ్లు అవుతున్నాయి అంటే రాజశేఖర రెడ్డి గారు ఒకేసారి 60 లక్షల అకౌంట్లు ఓపెన్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆడవాళ్ళు వచ్చి, అయ్యా మగవాళ్ళకి సమానంగా మాకు కూడా జీతాలు ఇవ్వాలి, వేతనాలు ఇవ్వాలి, మేం పని తక్కువ చేసినా బిడ్డల భారం మా మీదే ఉంది అని అడిగితే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఆడవాళ్ళకు కూడా సమానంగా ఇవ్వాలి అని చట్టం చేశారు. ఇలా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఈ పథకం జరిగింది అంటే, ఆ రోజుల్లో 1,10,00,000 జాబ్ కార్డులు ఉండేవి. అంటే జాబ్ కార్డుకి ఇద్దరు వేసుకున్నా 2,25,00,000 మంది కనీసంలో కనీసము ఉపాధి హామీ పని, కరువు పని చేసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ ఉపాధి హామీ పని ఎంత బాగా చేశారంటే, ఆ రోజుల్లో ఆటో ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళట.
పక్క ఊర్లో ఆటో ఛార్జీలు ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు అని చెప్తూ ఒక ఆమె, అమ్మా మీ నాన్న ఉన్నప్పుడు రస్నా కూడా ఇచ్చారు అంది. రస్నా గుర్తుందా అన్నా? కానీ ఇప్పుడు కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వటం లేదు, చేసిన పనికి వేతనాలు సరిగ్గా ఇవ్వటం లేదు, టైంకి ఇవ్వట్లేదు, పని కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, ఏ న్యాయం లేదు. పూర్తిగా ఉపాధి హామీ పనిని నాశనం చేస్తున్నారు. రాజకీయాలు చేసుకునే వాళ్ళ చేతుల్లోకి ఉపాధి హామీ పని కూడా వెళ్ళిపోయింది. చాలా అన్యాయంగా అధ్వానంగా ఉపాధి హామీ పని తయారైంది అని ప్రతి ఊర్లో చెప్తూనే ఉన్నారు. ఇది చాలా బాధాకరం. ఇలా ఎందుకు తయారైంది అంటే ఉపాధి హామీ పని పాలించే పాలకులు చిత్తశుద్ధితో పని చేయటం లేదు కాబట్టి. యథా రాజా తదా ప్రజ అన్నారు, యథా లీడర్ తదా కాడర్ అని కూడా అన్నారు. మీరు వినలేదేమో, ఇప్పుడు వింటున్నారు. రాజకీయ నాయకుడు వాళ్ళ లీడర్ ఎలా ఉంటారో వాళ్ళ కాడర్ కూడా అలాగే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా కూడా పేదవాళ్ళందరికీ న్యాయం చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఒక ఉచిత విద్యుత్ అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, రైతులను ఆదుకునే విషయం అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, 108 అయితేనేమి, పేదవాళ్ళకు కట్టించిన లక్షల కొద్ది ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, పేదవాళ్ళకి ఇచ్చిన లక్షల ఎకరాల భూమి అయితేనేమి, ఇలా ఏది చేసినా రాజశేఖర రెడ్డి గారు ఎంత అద్భుతంగా పేదవాళ్లకు అందేటట్టు చేశారు. ఎందుకయిందంటే రాజశేఖర రెడ్డి గారు పేదల మనిషి కాబట్టి, పేదవాళ్ళ గురించి ఆలోచన చేశాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ పథకాలన్నీ పేదవాళ్లకు అందాయి. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా వీరి హయాంలో పథకాలు పేదవాళ్లకు సరిగ్గా అందలేదు అంటే దానికి కారణం నాయకుల మనసుల్లో పేదవాడు గూడు కట్టుకోలేదనే అర్థం. అందుకే చెప్తున్నా, ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల గురించి ఆలోచన చేసిన పార్టీ. అలా కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టి ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు కూడా తీసేస్తారట ఈ బీజేపీ కొత్త చట్టంలో. ఎలాగైతే మహాత్మా గాంధీని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు నాథురాం గాడ్సే చంపేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పనిని నరేంద్ర మోడీ గారు చంపేస్తున్నారు. నాథురాం గాడ్సేకి నరేంద్ర మోడీకి పెద్ద తేడా లేదు.
ఇద్దరు గాంధీని, గాంధీ ఆశయాలను చంపేస్తున్న వాళ్ళే. ఇప్పుడు జాబ్ కార్డుల మీద గాంధీ తాత బొమ్మ ఉందట, అవునా? ఇక మీదట ఆ బొమ్మ ఉండదు. నరేంద్ర మోడీ బొమ్మ ఉంటది కావచ్చు, లేక గాడ్సే బొమ్మ ఉంటది కావచ్చు, తెలియదు. కానీ ఒక పథకాన్ని కూనీ చేయటం లేదు, ఈ పథకంలో ఉన్న సారాన్ని మొత్తము తీసేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పనికి ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టానికి చాలా తేడా ఉంది. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పనిలో గ్రామానికి సంబంధించిన పనులు జరిగేవి. అంటే గ్రామంలో పొలిమేర పని చేసుకోవాలన్నా, లేక ఒక బావి తోవాలన్నా, లేక ఒక రోడ్డు వేసుకోవాలన్నా, లేక పూడికలు తీయాలన్నా గ్రామానికి ఏ పనులు అవసరము అని గ్రామ సభల్లో గ్రామ పెద్దలు నిర్ణయిస్తే, ఉపాధి హామీ పని దానితో జోడిస్తే, ఉపాధి హామీ పని చేసే వాళ్ళు ఆ గ్రామంలో కావాల్సిన పనులు చేస్తే దానికి వేతనాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టంలోనట గ్రామాలకు ఇంకా అధికారం ఉండదు. గ్రామాలలో జరిగే పనులు వల్ల ఉపాధి హామీ ముడిపెట్టడం అంటూ జరగదు. అనుకున్నారా? ఏది ఏమైనా మీకు ఆయనకు పడట్లేదని నాకు అర్థమైంది. ఏది ఏమైనా ఆయనతో పోయి మాట్లాడుకొని సర్దుకోవడం తప్పు లేదు.
తీడు చదవన్నారు. పెద్ద పెద్ద భూస్వాములు అంటే తెలుసు కదమ్మా. ప్రతిపక్షం అంటే కొట్టాడాల పేదలకు, వాళ్ళే కొట్టుకుంటారు, మాకేమి ఇచ్చారు? ఏడైనా అన్నామనుకో తీసి పక్కకేస్తారు. నాకైతే ఇంతవరకు బిల్డింగ్ కూడా ఇదమ్మా మేడం నాది ఇల్లు. మేము 11 మంది ఉన్నాం కుటుంబం, ఒకటే ఫ్యామిలీ. మేము కింద అనుకుంటున్నాం. అది ఒక రైతు బిల్డింగ్ పెడితే ఒక రైతు తీసేస్తాడు, ఒక రైతు తీస్తే ఒక రైతు తీసేస్తాడు. ఎందుకంటే నాకెళ్ళి ఉంటాడో వాళ్ళకెళ్ళి పోతాడో, బీద వల్ల నలిగి వస్తున్నాం. కానీ నువ్వు వచ్చినావు, సమస్య ఇప్పుడు చెప్పినా అని కూడా వాళ్ళు అక్కడి నుంచి చూస్తుంటారు. ఏ ఎవరు ఏం మాట్లాడినారమ్మా, మాకేమి చంపినా ఎప్పుడో చచ్చిపోతాం. ఇక్కడ పుట్టోడల్లా సావాల్సిందే. కోటేశ్వరికి ఏం బంగారు పెట్టి పూడ్చారు, మమ్మల్ని మందులు వేసి పూడ్చారు, వాళ్ళ మందులే పుడతారు, మమ్మల్ని మందులే పుడతారు. కానీ ఏదైనా కానీ ఒక సిస్టమేటిక్గా అమ్మ దయచేసి ఈ సమస్యలు నీకు కూడా తెలుసు. అసెంబ్లీలో కొట్టాడుకుంటున్నారు, ఈ చిన్న ఊళ్ళో కొట్టాడుకునే ఒక లెక్క అమ్మా. వాళ్ళ అసెంబ్లీలో ఏదైనా చేయాలంటే వాళ్ళే కొట్టుకుంటారు. ప్రజల గురించి మాట్లాడలే. నువ్వు అది దోసుకున్నావు, నీ దోసుకున్నా, నీది ఆ కేసు, నాది ఈ కేసు. ఈ టీవీల రకాల జనం అతకపో సత్తనం. ఈ పోలీసు వారికి డిపార్ట్మెంట్ సారాలకు దిక్కులేని సత్తారు వాళ్ళు కూడా.
ఈ ఆవులు ఏం కదా పడతారని వాళ్ళు కూడా సాయం చేయాలని ఉండాలి, న్యాయం చేయాలని ఉండాలి, కానీ చేయలేకున్నారు. అందుకు మా దయచేసి మా ఊరికి పొలం తక్కువ ఉంది, కానీ ఒక విధం మా ఊరికి వరకైతే పని సరిపోతుంది. మా ఊళ్ళు ఏరే వాళ్ళు వచ్చి చేస్తారు మా పని. నాకు పూల తోట ఇచ్చినా నాకు పూల దాని కింద బతుకుతాను. మళ్ళా శాంత ఇచ్చి అదే 5 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటే అవి పూల చెట్టు చచ్చిపోయినాయి. ఏమంటే ఎగున్నారమ్మా. 11 మంది పిల్లలు ఉన్నాం. మొత్తం రాజశేఖర రెడ్డి మిద్దెలు కట్టుకున్నారు, అన్ని చేసుకున్నారు. నాకైతే మిద్ది ఇయ్యలే. అదే ఇదే अम्मा जरा दिन से बड़ा कुलसी कड़को नहीं, हमें घर आदमी है, बच्चे छोटे बच्चे नीचे सोखाते हैं, काटा नहीं हमको, दिल में रख ले को, याद रख ले को।
3 వారాలు చేసింది, ఇప్పటికి ఇంకా మాకు పడలే, మాకు జరిగేది ఎట్లా మేడం?
అమ్మా, ఎన్ని రోజులు పనిచేశారు?
ఇప్పటికైతే పడలేదు. ఇంకా మేము పేదవాళ్ళం, చేసుకుంటే తినవాలా, లేకపోతే లే, ఏమైనా కష్టం చేసుకుంటే మాకు కడుపు నిండాలా, లేకుంటే లే మేడం. ఇప్పుడు డబ్బులు వల్లే ఇది మూడో వారం.
ఈ మధ్య కాలంలో పేమెంట్ ఎంత లేట్ అవుతుందమ్మా?
చాలా లేట్ అవుతుంది మేడం. 3 నెలలు 4 నెలలు అట్లా ఒక్కసారి పడుతుంది. ఇంకా మేమేం తినాలా మేడం? మేము చేసిన కాడికి ఎంత వచ్చేది మాకు తెలియకుండా అమౌంట్ అంతా కలిసి ఒకసారి వేస్తారు. ఇంకా మేము ఎంత అయింది మాకేం తెలుస్తుంది మేడం, తెలియదు కదా.
మేడం, మాకు ఈ కరువు పని లేకపోతే నిరుపేద అవుతుంది. పని లేకపోతే, పని లేని రోజులలో ఈ పని మాకు ఆధారంగా ఉంది మేడం.
సో కరువు పని ఉండాలి.
ఉండాలా మేడం, మాకు లేకుంటే బతకలేము. మేము లేకుంటే అసలు బతకలేము మేడం. మాకు కావాలా, పొలం పనులు చేయలేకపోతున్నాము.
మేము
ఏడ చేస్తాం మేడం? మాకు ఇది ఉండాలా, ఇది లేకపోతే మేము బతకలేము.
పని కావాలి సార్.
కరువు పని కావాలి, ఉండాలి అంటున్నారు.
అని చెప్పి ఉన్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజశేఖర్ యొక్క రక్తం షర్మిలమ్మ గారిలో ఉంది. ఈ రోజు ఏదైతే ప్రజలకు, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఒక ఆశయం ఏదైతే ఉందో అది ఒక షర్మిలమ్మ గారికి మాత్రమే ఉంది. కాబట్టి మీరందరూ ఆదరించండి. ఖచ్చితంగా రాబోయే రోజులు 2029లో మన షర్మిలమ్మను సీఎం చేసుకున్నాం. మళ్ళా వైఎస్ రాజశేఖర యొక్క ఆశయం ఏదైతే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి.